ఎండలు దంచుకొడుతున్నాయి. ఉష్ణోగ్రతలు రోజుకు రోజుకు పెరిగిపోతున్నాయి. ఉదయం 10 గంటలు దాటితో ఇంట్లో నుండి బయటకు వచ్చేందుకు జనం జంకుతున్నారు. మధ్యాహ్నం వచ్చే వడగడుపులతో బయటి ప్రాంతాల్లో పనులు చేసేవారు, వివిధ అవసరాల నిమిత్తం బజారుకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వివిధ గ్రామాల నుండి నిత్యావసర సరుకుల కొనుగోలు, ధాన్యం విక్రయించేందుకు వచ్చిన రైతులు ఎండలకు తట్టుకోలేక నీడ ఉన్న ప్రాంతాల్లో సేద తీరుతున్నారు. అత్యవసర పనుల నిమిత్తం వచ్చేవారు గొడుగులు చేతబట్టి లేక నెత్తిన టవల్ చుట్టుకొని క్యాపులు ధరించి వస్తున్నారు. జ్యూస్, లస్సీ వంటి డ్రింక్స్ తాగుతూ ఎండ నుండి ఉపశమనం పొందుతున్నారు. అయితే karimnagar జిల్లా జమ్మికుంట పరివాహక ప్రాంతంలోని మానేరు వాగు నుండి పెద్ద మొత్తంలో ఇసుకను తరలించడంతో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎండ తీవ్రత దృష్ట్యా అత్యవసర పనులు ఉంటేనే బయటకు రావాలని, వడదెబ్బ తాకకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచించారు.
ఎండ గత నెలగా కురుస్తున్న ఈ ఎండల వల్ల తీవ్ర తీవ్ర ఎండల వల్ల ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా గ్రామాలు నుంచి షాపులు రాలేకపోతున్నాయి. మీకు ఎలాంటి సవలతు లేదు ఇక్కడ మాకు. ఈ బస్ స్టాండ్ పక్కన ఈ రోడ్డు ఉంది. ఆ రోడ్డు పక్కన కూడా ఎలాంటి సవలతు లేకుండా ఉంది. ఆ రోడ్ల వల్ల కూడా ఎవరు ఇక్కడ వేస్తలేరు.
సామాను కొనుక్కుందామని వచ్చేసినాం. కానీ ఎండ తీవ్రత బాగున్నది. దీనివల్ల తట్టుకోలేకపోతున్నాం. గంట కంటే ఎక్కువ ఉండలేకపోతున్నాం. ఒకటి ఏంటంటే పూర్తి స్థాయిలో ఎండ కొడుతుంది. దీన్ని బాగా అదవుతుంది. ఈ తీవ్రత మాత్రం తట్టుకోలేకపోతున్నాం. ఇది విషయం. ఏం నడుస్తలేవు. చేయాలంటే కూడా వ్యవసాయ కాలంలో వ్యవసాయ పనులు పూర్తిగా తగ్గుముఖం పట్టింది. పనులు ఏం చేయలేకపోతున్నాం. ఈ అవస్థలు వారి మాత్రం ఎండ.